దేవుని సన్నిధిలో శక్తంతా ఉపయోగించి ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి. మన పూర్ణ శక్తి, మన పూర్ణ బలము, పూర్ణ హృదయము. ఈ ఉదయకాల సమయంలో ఎదురుగా ఒక కొండ, ఒక పర్వతం లాంటి సమస్య నిలబడి సవాల్ చేస్తూ ఉందేమో. Remember that our God is bigger than our problems. సమస్యల కన్నా మన దేవుడు చాలా, సమస్య సైజుకి దేవుని సైజుకి అసలు పొంతనే నలుసు కూడా కాదండి దేవుని దృష్టిలో. ఆయన శక్తి అంత అపరిమితమైనది. శక్తి చేత కాదు, బలముతో కాదు, నా ఆత్మ ద్వారా చేస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఆయన శక్తి మీద ఆధారపడదాం, ఆయన శక్తిని బట్టి స్తుతిద్దాం. దేవా, నువ్వు సర్వశక్తిమంతుడవయ్యా, నీ ఆత్మ ద్వారా నువ్వు సమస్తము చేసే దేవుడు అని. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారు ఎవరని వాక్యంలో. Do you know that you are blessed? ఆశీర్వదించబడిన వ్యక్తివని నీకు తెలుసా? గుర్తుందా? మర్చిపోతామండి, అది మర్చిపోతాం. సమస్యలు రాగానే ఎంత దురదృష్టకరమైన జీవితం కదా, ఎంత దౌర్భాగ్యమైన బ్రతుకు కదా, నాలాంటి బ్రతుకు ఇంకెవరికి ఉండకూడదు, నాలాంటి కష్టాలు ఇంకెవరికి రాకూడదు అని కొన్నిసార్లు మన మీద మనమే సెల్ఫ్ పిటితో జాలి పడిపోతూ దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ కొన్నిసార్లు ఎక్కడికో వెళ్ళిపోయి మర్చిపోతామండి. ఒకసారి మనకు మనం చెప్పుకుందామా, నేను భాగ్యవంతురాలనని చెప్పండి.